శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానామేకదంతముపాస్మహే. శ్రీ పార్వతీపుత్ర శ్రీకంఠతనయుండా ఏకదంతపు స్వామి నీకు మ్రొక్కెదన్. మందార పుష్పముల చందనంబుల నిన్ను గంటి తోడల నీడ గణనాథని పూజ గణముగా చేతు. ఆది వినాయక ఆమ్రేంద్రవర్ణిత విఘ్నేశ్వర నీకు వెయ్యి దండంబులు, పరమేశ్వర నీకు పతియు దండంబులు. విరివిలో దీవులకే ఒత్తట్టుగా వించి ఆది బ్రహ్మకు నేను అరసి మ్రొక్కెదన్. మూడు మూతులకెల్ల మూలమయ్యున్నట్టి వైకుంఠవాసునకే వందనము చేతు. కాలకూటమునాడు కంఠస్థలంబున సాంబమూర్తి నిన్ను సంతసించి వాసవాహ వినాయక దేవతలు బాపించి సనకాది మౌనునే సన్నుతించి జయ ఉదకంబు చిదకంబు చిత్తగింపు రమ్య గుణధామ భద్రాద్రి పురుషరా నరసింహరక్ష. శ్రీకంఠ లోకేశ లోకోద్భవస్థాన సంహారకారి పురారి మురారి ప్రియా చంద్రధారి మహేంద్రాది బృందారకానంద సందోహ సందాయి పుణ్యస్వరూప విరూపాక్ష దక్షద్వరాదంసకాదేవ నీ దైవ తత్వము గావించి బుద్ధి ప్రధానంబు గర్వము విజ్ఞానం అధ్యాత్మ యోగ క్రియ కారణం మంచు నానా ప్రకారంబులన్ బుద్ధిమంతులు విచారించి చోరిన్ను భావింతురీశాన సర్వేశ్వర సర్వ సర్వజ్ఞ సర్వాత్మక నిర్వికల్ప ప్రభావ భవానీపతి నీవు లోకత్ర వర్తనంబుల్ మహీవాయికాత్మాగ్ని సోమార్క తోయమ్ములను గావించి సంసార చక్రక ప్రియా యంత్ర వాహుండవైతే ఆదిదేవ మహాదేవ నిత్యము నత్యంత యోగ స్థితి నిర్మల జ్ఞాన దీప ప్రభాజ్వాల విధ్వస్త నిస్వార సంసార మాయంధకారున్ జత క్రోధ రోగాది దోషం యతీంద్రుడు యథాత్మను భవద్బాధ పంకేరుడాన డుండూర దారానుభూతిన్ సదా తృప్తులెవ్వరయ్యా భార్గవ అగస్త్య కుస్యాది నానా ముని స్తోత్ర దత్తావధానాల లాటోక్ష్ణోగ్రగ్ని భస్మీ కృతాను భస్మాన లిప్తాంగ గంగాధర నీ ప్రసాదంబులను సర్వగీర్వాణ గంధరులన్ సిద్ధ సాధ్యోరగేంద్రాదులన్ శాశ్వత ఐశ్వర్య సంప్రాప్తులై ఈశ్వర విశ్వకర్త సూర్యభర్చిత నాకు నభ్యర్థులం ప్రసాదింపు కారుణ్యమూర్తి త్రిలోకైకనాథ మహాదేవదేవ నమస్తే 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 నమో నమః ఈశ్వర.
పరమేశ్వర. ఈరోజు వసంత పంచమి. మరి గాయత్రీదేవి గుడికి వెళ్ళి అమ్మవారికి దర్శనం చేసుకుంటాను. ముందు ఇంట్లో దీపం పెట్టేసుకుని ఇప్పుడు యశ్వంత్పూర్లో ఉంది పంచముఖి గాయత్రి అని గాయత్రి అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తాను. గాయత్రి అమ్మవారిని కూడా చూపెడతాను. వీడియో లెంగ్త్ అయ్యింది అనుకోకుండా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. పురాతనమైన గుడి, బెంగళూరులో రెండు వందల సంవత్సరాలు సుమారు ఉన్నటువంటి గుడి. అమ్మవారిని కూడా చూపిస్తాను, చూడండి. ప్రతి ఒక్కరూ నమస్కారం చేసుకోండి. వీడియో లెంగ్త్ అయింది అనుకోకండి, ఇది ఫుల్ భక్తి భావంతో ఉన్న వీడియో అన్నమాట. వసంత పంచమి శుభ సందర్భంగా మరి సరస్వతీదేవిని మొక్కుకుందా రండి. శ్రీ సరస్వతి స్తోత్రం అన్నమాట. యా కుందేందు తుషార హరా ధవళాయా శుభ్రావస్త్రాన్విత యా వీణా వరదండ మండితకర యా శ్వేతా పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దైవసదా పూజిత సా మాం పాతు సరస్వతి భగవతి నీచేష జాడ్యాపహ. శ్రీ శారదా స్తోత్రం. సరస్వతి నమస్యుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. నమస్తే శారదాదేవి కాశ్మీరపురవాసిని త్వాం మహ ప్రార్థయే నిత్య విద్యాదానం చ దేహి మే. సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం. సరస్వతీ త్రియందుష్ట్యా వీణా పుస్తకధారిణి హంసవాహన సమాయుక్త విద్యదానకరీ మమ. ప్రథమం భారతీ నామా ద్వితీయం చ సరస్వతి తృతీయం శారదాదేవి చతుర్థం హంసవాహిని పంచమం జగతి ఖ్యాత షష్టం వాగీశ్వరీ తదా కౌమారి సప్తమం ప్రోక్తం అష్టమం బ్రహ్మచారిణి నవమం బుద్ధిదాత్రీ చ దశమం వరదాయిని ఏకాదశం క్షుద్రకంఠ ద్వాదశం భువనేశ్వరి బ్రహ్మీ ద్వాదశ నామాని త్రిసంధ్యం యపఠేన్నర సర్వసిద్ధికరీ తస్య ప్రసన్న పరమేశ్వరి సా మే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతి. ఇది శ్రీ సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం సమాప్తం. ఈరోజు ఒక మంత్రం, మీరు కొంచెం ఏమన్నా ధనానికి ఏమన్నా కష్టాల్లో అది ఉంటే ఈ మంత్రం రాసుకుని ప్రతి ఒక్కరూ చదువుకోండి. అందరూ అపర కుబేరులు అవ్వక్కర్లేదు. మన సంసారానికి ఏమి లోటుపాట్లు లేకుండా మన సంసారం అందంగా జరిగేటట్టు ఉంటుందన్నమాట. ఆ మంత్రం ఏమిటి అంటే ధనాదాయ నమస్యుభ్యం నిధి పద్మాధిపాయ చ ధనధాన్య సమృద్ధం మే కురునాథ మహేశ్వర అని చదువుకోండి.
మరొకసారి చెప్పనా మంత్రాన్ని? ధనాదాయ నమస్యుభ్యం నిధి పద్మాధిపాయ చ ధనధాన్య సమృద్ధం మే కురునాథ మహేశ్వర. రాసుకోండి, మళ్ళీ మళ్ళీ పెట్టుకుని రాసుకోండి. ఒకవేళ వెనక్కి వెళ్ళిపోతే స్టాప్ చే పాస్ పెట్టుకుని రాసుకుని చదువుకోండి అమ్మ, చాలా మంచిది ఇంటికి మంత్రం అయితే. నాకు కొంచెం రాముడిని కొలుసుకోవడం అంటే ఇష్టం. రాముడి మీద ఒక పాట రాసుకున్నాను. ఆ పాటని మానస పూజ అంటారు. రామభక్తులు ఎవరైనా ఉంటే కనుక లెంగ్త్ అయ్యిందనుకోకుండా వినండి, చాలా బాగుంటుంది. వంట చేసుకుంటా భక్తి పాటలు ఏమన్నా నానమ్మ ఉంటే పొయ్యి కాడ పెట్టేసుకోండి, వంట చేసుకుంటా ఉండండి, శ్రవణం బాగా పనిచేస్తుంది. శ్రీరామ జయ రామ శ్రీకర శృంగార రామ, మా రామ జయ రామ మానస పూజలను గొనుము రామ. అఖిలావరముని నాయక ఆవాహనమిదిగో నీకు శ్రీరామ, అఖిల లోక రక్షక సింహాసనం విదిగో నీకు శ్రీరామ. పాతక సంహార నీకు పాదములకు పాడ్యమిదిగో నీకు శ్రీరామ. అంతరాత్మ అమరవంద్య హస్తములకు ఆఢ్యమిదిగో నీకు శ్రీరామ. ఆది మధ్యాంతరహిత ఆచనం విదిగో నీకు శ్రీరామ. మధుసూదన మదన జనక మధుబర్కం విదిగో నీకు శ్రీరామ. సతత దీన మందార స్నాన జలం విదిగో నీకు శ్రీరామ. వ్రతఫల సంధానశీల వస్త్రయుగ్మం విదిగో నీకు శ్రీరామ. యతి మునీంద్ర వినుత దేవ యజ్ఞోపవీతమిదిగో నీకు శ్రీరామ. చతురానన జనక దేవ చందనం విదిగో నీకు శ్రీరామ. పూత చరిత పురుషోత్తమ పుష్పధామమిదిగో నీకు శ్రీరామ. అతి దయాకర పతిత పావన అగరు ధూపం విదిగో నీకు శ్రీరామ. కరుణాకర సుగుణధామ కర్పూర దీపం విదిగో నీకు శ్రీరామ. నర మృగావతార ధీర నైవేద్యం విదిగో నీకు శ్రీరామ. దారుణ దారిద్ర్యహరణ తాంబూలమిదిగో నీకు శ్రీరామ. నీరజనైన రమేశ నీరాజనం విదిగో నీకు శ్రీరామ. జలజాతనైన రామ ఛత్రం విదిగో నీకు శ్రీరామ. జానకి హృదయాల వాచామరం విదిగో నీకు శ్రీరామ. నారద గాన విలోల నాట్యం విదిగో నీకు శ్రీరామ. గోవర్ధనోద్ధార గీతం విదిగో నీకు శ్రీరామ. మారకోటి సుందరంగా మంత్ర పుష్పం విదిగో నీకు శ్రీరామ. పరమ పురుష రామచంద్ర ప్రదక్షిణం విదిగో నీకు శ్రీరామ.
శ్యామసుందర షోడోపచారంబులను స్వీకరించి కామేశ్వర వరద కరుణతో కైవల్యమిమ్ము మాకు శ్రీరామ. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం సత్యమహితమంగళం నిత్యమహితమంగళం. కోసలేశాయ జనక రాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. ఈశ్వర పరమేశ్వర. ఇంట్లో ఇలా పూజ చేసేసుకున్నాక యశ్వంత్పూర్ వెళ్ళామన్నమాట. యశ్వంత్పూర్లో ఉన్నట్టు పంచముఖ గాయత్రీదేవి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసేసుకుని అమ్మవారి దగ్గర దర్శనం అయిపోయాక కాసేపు కూర్చుని టెంపుల్లో ధ్యానం చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఈశ్వరుని కూడా దర్శనం చేసేసుకుని అక్కడే భోజనం పెట్టారు. భోజనం కూడా తినేసి పక్కనే కదా సర్కిల్ మారం గుడి అని చెప్పేసి అమ్మవారి దగ్గరికి సర్కిల్ మారం దగ్గరికి వెళ్ళాం. వెళ్ళేటప్పటికి అమ్మవారి సర్కిల్ మారం ఎదురుగుండా ఊరేగడానికి సిద్ధంగా ఉంది. వెంటనే ఖడ్గమాల చదివేసుకోవాలనిపించింది. ఖడ్గమాల చదువుకున్నా విన్నా కూడా ఆ ఇంటికి అంత మంచి జరుగుతుంది నమ్మండి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌహు ఓం నమః త్రిపుర సుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యక్లిన్నే బేరుణ్ణే వహినివాసిని మహావజ్రేశ్వరి తివదూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రేశమయీ షష్ఠీశమయీ ఉడ్డీశమయీ చర్యానాదమయీ లోపాముద్రమయీ అగస్యమయీ కాలాతాపమయీ ధర్మాచారమయీ ముక్తకేశీశ్వరమయీ దీపకళానాదమయీ విష్ణుదేవమయీ ప్రభాకర దేవమయీ తేజోదేవమయీ మనోదేవమయీ కళ్యాణదేవమయీ వాసుదేవమయీ రత్నదేవమయీ శ్రీరామానందమయీ అణిమా సిద్ధే లఘుమా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సిద్ధే ఈసత్వ సిద్ధే వసిత్వ సిద్ధే ప్రాకామ్య సిద్ధే భుక్తి సిద్ధే ఇచ్చా సిద్ధే సర్వకామ సిద్ధే బ్రహ్మి మహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మహేంద్రి చాముండే మహాలక్ష్మి సర్వ సంక్షోభన సర్వ విద్రావణి సర్వాకర్షిణి సర్వశంకరి సర్వోన్మాదిని సర్వమహాంకుశే సర్వకేచరి సర్వబీజే సర్వయోనే సర్వత్రికండే త్రైలోక్యమోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి బుద్ధాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్మర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి స్మర్శాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వాసా పరిపూరక చక్రస్వామిని గుప్తయోగిని అనంగ కుసుమే అనంగ మేఘలే అనంగ మదనే అనంగ మదనాతురే అనంగరేఖే అనంగవేగిని అనంగాంకుశే అనంగమాలిని సర్వసంక్షోభన చక్రస్వామిని గుప్తతర యోగిని సర్వసంక్షోభిని సర్వ విద్రావిణి సర్వాకర్షిణి సర్వ హల్లాదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వభృంజిని సర్వవశంకరి సర్వరంజని సర్వోన్మాదిని సర్వార్థ సాధకే సర్వసంప్రతిపూరిణి సర్వమంత్రమయీ సర్వద్వంద్య క్షయంకరి సర్వ సౌభాగ్యదాయక చక్రస్వామిని సర్వ సంప్రదాయ యోగిని సర్వసిద్ధిప్రదే సర్వసంప్రప్రదే సర్వప్రియంకరి సర్వమంగళకారిణి సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచని సర్వమృత్యుప్రశమని సర్వవిఘ్న నివారిణి సర్వాంగసుందరి సర్వ సౌభాగ్యదాయిని సర్వార్థ సాధక చక్రస్వామిని కులోతీర్ణ యోగిని సర్వజ్ఞే సర్వవరదే సర్వశక్తి సర్వ ఐశ్వర్యప్రదాయిని సర్వజ్ఞానమయీ సర్వవ్యాధి వినాశిని సర్వాధార స్వరూపే సర్వపాపహరే సర్వానందమయీ సర్వరక్షా స్వరూపిణి సర్వేశ్వరిత ఫలప్రదే సర్వరక్షాకర చక్రస్వామిని నిగర్భయోగిని వసిని కామేశ్వరి మోదిని విమలే అరుణే జయని సర్వేశ్వరి కౌళిని సర్వరోగహర చక్రస్వామిని రహస్యయోగిని బాణిని చాపిని పాసిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహాభగమాలిని సర్వసిద్ధిప్రద చక్రస్వామిని రహస్యయోగిని అతి రహస్యయోగిని శ్రీ శ్రీ మహాభట్టారికే సర్వానందమయ చక్రస్వామిని పరాపర రహస్యయోగిని త్రిపురే త్రిపురేశి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురాశ్రీ త్రిపురమాలిని త్రిపురా సిద్ధే త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామహేశ్వరి మహామహారాజ్ఞి మహామహాశక్తే మహామహాగుప్తే మహామహాజ్ఞప్తే మహామహాస్కందే మహామహా స్కందే మహామహానందే మహామహాశయే మహామహాశ్రీచక్రనగర సామ్రాజ్ఞి నమస్తే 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 నమో నమః. ఈ ఖడ్గమాల ఎవరైనా చూసినా సరే కొత్తవారు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, పాతవారు చూస్తే లైక్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నాకు తెలిసిన రీతిలో చదివాను, తప్పొప్పులుంటే మన్నించమని కోరుచున్నాను. ఖడ్గమాలంటే నాకు చాలా ఇష్టం. అమ్మవారికి ఇలా చదువుకుని నేను ఎంత ఆనందపడిపోయానో అది నాకు మాత్రమే తెలుస్తుంది. విన్నవారు మీరు కూడా సంతోషపడాలని కోరుకుంటూ అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని, మరి ఆ మారమ్మ తల్లి మిమ్మల్ని కూడా ఇంటా వెంటా కంటా ఉండి కాపాడుతూ ఉండాలని కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ కూడా చూసి ఎలా ఉన్నది కూడా కామెంట్ రూపంలో తెలియపరచవలసిందిగా కోరుచున్నాను. ఇట్లు నేను మీ మద్దుకూరి మీ నాన్నమ్మ. మరి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసేటప్పటికి అమ్మవారు కూడా బయటకు వచ్చేసింది ఊరేగడానికి. అమ్మవారు ఎంట్రన్స్ చూపిస్తున్నాను. అమ్మవారు ఎంట్రన్స్ చూసి సర్కిల్ మారమ్మ అన్నమాట, సర్కిల్లో ఉంటుందన్నమాట. గ్రామ దేవతలాగా బెంగళూరుని కాపాడుతుంది. పురాతనమైన గుడి సర్కిల్ మారమ్మ టెంపుల్ అంటే చాలా పవర్ఫుల్ గుడి అన్నమాట. ఇవాళ శుక్రవారం ఒకటి, వసంత పంచమి, చాలా ప్రళయం కింద ఉంది. అమ్మవారు ఊరేగుతుంది. అమ్మవారి గుడికి గాలిగోపురానికి ఒక దండం పెట్టుకోండి. అందరూ బయటకు వచ్చేసారు. అమ్మవారు ఊరేగడానికి సిద్ధంగా ఉంది. ఈ అమ్మవారు సర్కిల్ మారమ్మ అమ్మవారు మీ అందరినీ కూడా మాతో పాటు మా ఇంటితో పాటు మీ ఇంటిని కూడా కాపాడాలని కోరుకుంటున్నాను. మెయిన్ రోడ్డు బస్సులు అవి అలా తిరుగుతూ ఉంటాయి. సర్కిల్ చూడండి, బస్సు సర్కిల్లో రౌండ్ తిరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరూ ఒక నమస్కారం చేసుకుని, కొత్తవారు ఎవరైనా చూస్తే మరొకసారి అడిగాను అనుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి, నాన్నమ్మకు మరింత సపోర్ట్ చేయండి. నాకు తెలిసినంత వరకు బెంగళూరులో ఇవాళ రెండు గుడులు చూపించగలిగాను. Thank you.